హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజైతే పెళ్ళిళ్ళకి పెట్టుబడుల కోసం చాలా లో ప్రైజ్లో హెవీ క్వాలిటీ సారీస్ పెట్టండి sister, and full video share చేయమని అడిగారు. అండ్ ఈరోజు వీడియో అటు రీసెల్లర్స్కి, ఇటు పెళ్ళిళ్ళ వాళ్ళకి, అలానే మనకి వచ్చేసరికి రిటైల్ వాళ్ళకి కూడా బెనిఫిట్ అనమాట. ఎందుకు అంటే మనకు వచ్చేసరికి ఆ, అంటే థౌజండ్కి ఇన్ని సారీస్, థౌజండ్కి అంటే ఐదని, థౌజండ్కి నాలుగని, అలానే మనకి last end of the part అయితే ఇంకా the best collection ఉంది. ఎవరికైనా సింగిల్ సారీ కావాలనుకోండి, ఇరవై ఐదు రూపాయలు ఎక్కువ అంతే అండి. బయటంతా మనకి ఫిఫ్టీ రూపీస్ అలా ఎక్కువ ఉంది కదా, జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే అండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండ్ మనకి బి బ్లాక్ అండ్ మనకి వచ్చి నూట ఏడు షాప్ నెంబరు, అలానే మనకి సాయి టెక్స్టైల్స్ షాప్ పేరు వచ్చేసరికి. And Vaishnavi complex address address వచ్చేసరికి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడు, అలానే మనకి సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, సో వెంటనే అయితే వీడియో వాచ్ చేసేయండి. The best the best video.
ఇవాళ ఫస్ట్ కలెక్షన్ ఏంటండి? మార్బుల్ శారీస్ అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి మార్బుల్ శారీస్ అండి. చూస్తున్నారు కదా, ఇవాళ ఆ వీడియో మొత్తం కూడా మీకు అన్ని ఆఫర్సే ఉండటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క చీర కూడా మీకు చూపిస్తామన్నమాట. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మనం చెప్పే ప్రైజెస్ అన్ని కూడాను ఈవెన్ ఒక ఫైవ్ శారీస్, ఒక సిక్స్ శారీస్ అలా తీసుకునే వాళ్ళకి అనమాట. ఇవన్నీ కూడా మనకి మార్బుల్ శారీస్ అండి. ఈ మార్బుల్లో మనకి ఎన్ని డిజైన్స్ వస్తాయి?
ట్వంటీ.
ట్వంటీ డిజైన్స్ ఉంటాయా? ఆల్మోస్ట్ మనకి ట్వంటీ డిజైన్స్ అయితే ఉంటాయండి. మీకు నచ్చిన డిజైన్స్ హోల్సేల్గా హోల్సేల్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు సెట్కి ఎయిట్ కలర్స్ వస్తాయా?
సెట్కి ఇట్లా ఎయిట్ కలర్స్ వస్తాయి.
ట్వంటీ డిజైన్స్ కాను ప్రతి సెట్కి ఎయిట్ కలర్స్ అనేవి ఉంటాయి అనమాట. ఓకే, ఇప్పుడు మనకి ఇవి ప్రైజెస్ ఎలా పడతాయి ఇవన్నీ?
థౌజండ్ ఫైవ్
థౌజండ్కి ఫైవ్ శారీస్ ఇప్పుడు ఫైవ్.
ఫోర్.
ఓకే, థౌజండ్కి ఫైవ్ శారీస్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి మార్బుల్. ఒక్కసారి శారీ విత్ బ్లౌజ్ చూద్దాము. మీరు క్వాలిటీ చూస్తున్నారు కదా, మనకి ఫస్ట్ క్వాలిటీ మార్బుల్ అయితే వస్తుందండి. చాలా మంది హోల్సేల్ చేసుకునే వాళ్ళు ఫస్ట్ కలెక్షన్ కలుపుకునేది వచ్చేసరికి మార్బుల్ శారీసే అనమాట. వీటిలో ఆల్మోస్ట్ మనకి ట్వంటీ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇలా మనకి light colour chart, dark colour, pastel colours, leafy design, leheriya pattern, ఇలా మనకి చాలా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఈ మోడల్ అయితే ఒక్కసారి చూడండి. ఒక శారీ అనేది వీటిలో ఓపెన్ చేద్దాం మనము. అండ్ కనకాంబరం కలర్ శారీ అనేది ఓపెన్ చేసి మీకు శారీ బ్లౌజ్ పళ్ళు కూడా చూడండి. పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది కదా ఇది మనకి పర్ఫెక్ట్ కటింగ్ అయితే వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. టుడే కలెక్షన్ వచ్చేసరికి మనకి ప్యూర్ మార్బుల్ శారీస్ అయితే చూపించడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ కలెక్షన్ థౌసండ్ కి ఫైవ్ శారీస్ పక్కాగా మీకు ఏ డిజైన్ లో అయినా దేంట్లో అయినా ఒక్కొక్క శారీ అయినా తీసుకోవచ్చు అనమాట. ఫైవ్ శారీస్ అనేది కంపల్సరీగా పర్చేస్ చేయాలి. అండ్ శారీ విత్ బ్లౌజ్ ఒకటి అయితే ఓపెన్ చేసేద్దాం మనము. అండ్ మార్బుల్లో మనకి ఫస్ట్ క్వాలిటీ అండి. మీరు ఎంత వాష్ చేసినా కూడా మనకి కలర్ పోవడం కానీ షింక్ అవ్వడం కానీ అలా ఏమి ఉండదు.
పళ్ళు
పళ్ళు ఇది ఓకే,
బ్లౌజ్ బ్లౌజ్
ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి శారీ మొత్తం పళ్ళు కూడా రన్నింగ్ వచ్చేసేస్తుంది అనమాట. సన్న సన్న పూల డిజైన్ అండి. డిజైన్స్ మాత్రం నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ కలెక్షన్ మొత్తం కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అన్ని కూడా ఆఫర్స్ కలెక్షన్ అనమాట. మనం ఎప్పుడు సాయి టెక్స్టైల్స్ నుంచి వీడియో తీసినా మనకి ఏదో ఒక ఆఫర్ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. అలాంటి ఆఫర్స్ ఇచ్చే షాప్ మనకు వచ్చేసరికి సాయి టెక్స్టైల్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి వన్ నాట్ సెవెన్ అనమాట. మనకి బి బ్లాక్లో అయితే ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. చూస్తున్నారు కదా, ఇలా డిజైన్స్ మాత్రం చాలా డిజైన్స్ ఉంటాయండి. ఈ లీఫీ డిజైన్లో చూస్తున్నారు కదా, ప్రతి డిజైన్లో కూడా మనకి ఎయిట్ కలర్స్ పక్కాగా వస్తాయి. అండ్ ఏ డిజైన్కి ఆ డిజైన్ కలర్సే అనమాట. మీకు సింగిల్ తీసుకోవడానికి అయితే లేదండి. ఏ డిజైన్లో అయినా ఒక్కొక్క శారీ చొప్పున ఫైవ్ శారీస్ కంపల్సరీగా తీసుకోవాలి. మనకు వచ్చేసరికి థౌజండ్కి ఫైవ్ శారీస్ అనమాట. మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. హోల్సేల్గా తీసుకోవాలి, మేము ఎయిట్ పీసెస్ తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మీరు చక్కగా కాంటాక్ట్ అయ్యి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. అండ్ మరొక మోడల్ అండి, సన్న పూల డిజైన్లో అండ్ డార్క్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసేసారు. కలర్స్ చాలా బాగున్నాయి. Dark red, parrot green, orange, Rama green, pink colour and yellow, అలానే మనకు వచ్చేసరికి మెరూన్, రాయల్ బ్లూ అండి. అండ్ దీని బార్డర్ వచ్చేసరికి మనకి గ్రే బార్డర్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. మనకి బార్డర్ ఎలా ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ మరొక మోడల్ అండి, ఇది వచ్చేసరికి మనకి లైట్ డిజిటల్, అంటే మనకి డిజిటల్ డిజైన్ టైప్ అనమాట. వీటిలో కూడా మనకి లైట్ కలర్ చార్టు, ఇలా మార్బుల్స్లోనే మీకు అంతా కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. రెయిన్బో కలర్ షేడ్ అండి, చూస్తున్నారు కదా, అంతా కూడా జామెట్రికల్ డిజైన్ టైప్లో. అండ్ లైట్ కనకాంబరం blue, yellow, Lux green, grey colour, parrot green, pink and lemon yellow అనమాట. ఇలా కలర్స్ అన్నీ కూడా ఉంటాయి. డిజైన్స్ చాలా బాగున్నాయండి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళు, చక్కగా ఇళ్ళ దగ్గర సేలింగ్ చేసుకునే వాళ్ళు ఫస్ట్ కలెక్షన్ కలుపుకునేది మార్బుల్సే అనమాట. అంతా బ్యూటిఫుల్గా అయితే ఉంది కలెక్షన్ మాత్రం. ఆఫర్ కూడా అంతే రీజనబుల్గా ఉందండి. కేవలం థౌజండ్కి ఫైవ్ శారీస్ ఇవ్వటం అయితే జరుగుతుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే మీకు క్లారిటీ అనేది తెలుస్తుంది అనమాట. డిజైన్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ డిజైన్ చాలా బాగుంది. అక్కింట్లో ఒకటి తీద్దామా, గ్రీన్ తీద్దామా, బాగుంది. అండ్ గ్రీన్ కలర్ అయితే ఒకటి ఓపెన్ చేద్దాము. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. అండ్ కలర్ చార్ట్ చూడండి, దీంట్లో ప్రతి దానికి కూడా ఎయిట్ కలర్స్ పక్కాగా వస్తాయి అన్నాం కదా. Red, Rama green, pink colour, yellow, అలానే మనకి parrot green, maroon, royal blue, orange అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఒక్కసారి ఓపెన్ చేసేద్దాం, గ్రీన్ తీద్దాం. యా, అండ్ డిజైన్ చాలా బాగుంది. అండ్ బార్డర్ వైజ్ కూడా మీరు గమనించవచ్చు. ప్యూర్ మార్బుల్ అండి. మనకు వచ్చేసరికి థౌజండ్కి ఫైవ్ శారీస్. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు ఉంటుంది. చాలా బాగుంది. ఓన్లీ థౌజండ్కి ఫైవ్ శారీస్ అండి. ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయన్నమాట. డిజైన్స్కి ఎయిట్ కలర్స్ హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి.
తీసుకోవచ్చుగా అంటున్నా.
అండ్ మరొక మోడల్, ఇది కూడా మనకి మార్బుల్లే అండి. అన్నీ కూడా మనకి మార్బులే అనమాట. గుంటూరు వైష్ణవి complex, Sai textile, shop number one nought seven అనమాట. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
అండ్ నెక్స్ట్ చాలా బాగుంది కలర్ చార్ట్. ఇది పేస్ట్రీ కలర్ చార్ట్ అండి. ప్రెసెంట్ అప్డేట్లో ఉన్న కలర్స్ అనమాట ఇవన్నీ కూడాను. ఓన్లీ థౌజండ్కి ఫైవ్ శారీస్, కంపల్సరీగా ఫైవ్ శారీస్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ మరొక ఐటమ్ అయితే వాచ్ చేద్దాము. నెక్స్ట్ మరొక కలెక్షన్ అండి. ఇప్పుడే మనకి బేల్ కొట్టడం అయితే జరిగిందనమాట. మనకి బ్రాండెడ్ చూస్తున్నారు కదా, మీకు క్యాడ్బెరీ బ్రాండెడ్ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మీకు శారీ కటింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుంది. అండ్ మీకు ప్రతి డిజైన్కి ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనకి ఇవి ఎన్ని డిజైన్స్ ఉంటాయి వీటిల్లో?
ట్వంటీ
ట్వంటీ డిజైన్స్ ఉంటాయి అన్నమాట. మనకి ఆల్మోస్ట్ మనకి ట్వంటీ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ ఒక టెన్ డిజైన్స్ అయితే చూపిస్తాము. ఇంకా మీకు డిజైన్స్ కావాలన్నా హోల్సేల్గా తీసుకుంటామన్నా ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ మీరు చూసినట్లయితే మనకి డబల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఆల్మోస్ట్ మీ అందరికీ క్యాడ్బరీ కంపెనీ అనగానే చాలా మంది చాలా బాగా లైక్ చేస్తారు. అండ్ డైలీ వేర్లో ఈ కంపెనీ నుంచి మంచి మంచి డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకి గ్రే బేస్ మీద అయితే చూస్తున్నాము. ఎల్లో కలర్, పింక్, అలానే మనకి parrot green, Rama green colour అయితే ఇచ్చేసారండి. మీకు శారీ బ్యాక్గ్రౌండ్ మొత్తం గ్రే కలర్ అయితే వస్తుంది. దీనికి ఒక్కసారి ఓపెన్ చేసి శారీ విత్ బ్లౌజ్ చూపిద్దాము. ఇప్పుడు మనకి ఇవి ప్రైస్ ఎలా పడతాయి?
థౌజండ్కి ఫోర్ శారీస్.
థౌజండ్కి ఫోర్ శారీసా? ఓకే. అప్పుడు మనకి ఏ డిజైన్లో ఏ సెట్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి డిజైన్కి మనకి ఫోర్ కలర్సే కదా వచ్చేది. సో మనకి ఏ డిజైన్కి మనకి ఏ సెట్ అయినా అలా ఆ ప్రైస్ పడుతుంది.
సెట్గా తీసుకున్న వాళ్ళకే ఏ సెట్కి ఆ సెట్.
ఏ సెట్కి ఆ సెట్. ఓకే ఓకే. సో ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది, ఇలా మనకి బ్లౌజ్ వస్తుంది. అంటే మీరు సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి ఇలా థౌజండ్కి ఫోర్ శారీస్ అయితే ఉంటాయన్నమాట. కలర్స్ చూసారు కదా. నెక్స్ట్ మరొక డిజైన్ కూడా అయితే వాచ్ చేద్దామండి. ఇదిగోండి, మనకు వచ్చేసరికి మనం flower design and butterfly design అనమాట. దీని కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి అలానే మనకి లైట్ కనకాంబరం కలరు, అలానే మనకి onion pink shade and sea blue and green colour అనమాట, పిస్తా గ్రీన్. ఇలా మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంటాయి. అలానే మనకి థర్డ్ డిజైన్ అయితే చూద్దాము. And geometrical design type and border digital pattern అయితే వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి టమోటా రెడ్ కలర్, అలానే మనకి ఎల్లో కలరు, అండ్ ఇది వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలరు. మీకు లైన్స్ కూడా ఇచ్చేసేసారు, మీరు గమనించుకోవచ్చు. క్యాడ్బరీ కంపెనీ అండి. శారీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, ఫుల్ వాషబుల్ ఐటమ్ అనమాట. టుడే కలెక్షన్ మొత్తం మనకి ఆఫర్ శారీస్ అయితే ఇవ్వటం జరుగుతుంది అనమాట. మనకి మొత్తం కూడా మనకి డైలీ వేర్ శారీస్ అండి. అండ్ పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ హోల్సేల్ గా సేల్ చేసుకునే వాళ్ళకు కూడా ఈ ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మనకి క్యాడ్బరీ కంపెనీ థౌజండ్ రూపీస్కి మనకి ఫోర్ శారీస్ అనమాట. ఫోర్ శారీస్ అనేది సెట్ టు సెట్ తీసుకోవాలండి. మీకు ఏ సెట్ అయినా కావచ్చు. ఇక్కడ చూపిస్తున్నాం కదా, మీకు ఏ డిజైన్ అయినా ఏ సెట్ అయినా మీకు నచ్చితే చక్కగా స్క్రీన్ షాట్ తీసి మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఇలా సెట్ టు సెట్ తీసుకోవచ్చు అనమాట. మీరు సెట్కి కూడా ఫోర్ కలర్స్ అయితే వస్తున్నాయి. ఏ డిజైన్కి ఆ డిజైన్ ఏనండి, ఏ కలర్కి ఆ కలర్ చాటే అనమాట. మనకి నెక్స్ట్ మనకి నావీ బ్లూ కలర్కి రామా గ్రీను, అలా మనకి బ్లాక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, అండ్ మనకి వైలెట్ కలర్కి రామా గ్రీన్ షేడ్ అయితే ఇచ్చేసేసారు. అండ్ మనకి మెజంతా కలర్కి వచ్చేసరికి పింక్ కలర్. ఇలా మనకి ఈ డిజైన్లో మనకి four colour chart. Next design wow, digital pattern వేరు. అండ్ ఎల్లో కలర్, అలానే మనకి స్కై బ్లూ కలర్, మనకు వచ్చేసరికి లైట్ క్రీమ్ కలర్ షేడ్ అనమాట. అండ్ మనకు వచ్చేసరికి స్కై బ్లూలోనే మనకి బార్డర్ వైజ్ అయితే చేంజ్ అయ్యిందండి. వీటిలో మనకి ఫోర్ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ లీఫీ ప్యాటర్న్ బాగుంది. లీఫ్ డిజైన్ శారీ కడితే చాలా బాగుంటుందండి. Full washable item. Morning నుంచి ఈవినింగ్ వరకు అంటే మనకి ఈ శారీ మీదే వర్క్ కూడా చేసుకోవచ్చు హ్యాపీగా. ఫుల్ క్యారీ అయితే అవుతుంది అనమాట.
థౌజండ్కి ఫోర్ కదా, అందులో రెండు అందులో రెండు తీసుకుంటే పదకొండు వందలు అవుతాయి కదా నాలుగు చీరలు.
అవును, ఓకే, అలా అనమాట. అంటే అంటే ఎవరైనా టూ టూ శారీస్ అంటే నా మాకు నాలుగు కాదండి, అందులో రెండు ఇందులో రెండు తీసుకుంటా అన్న వాళ్ళకి టూ టూ శారీస్ తీసుకుంటా అన్న వాళ్ళకి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఎందుకంటే మీరు సెట్లో మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ అనేది టూ టూ తీసుకుంటున్నారు, దాంట్లో టూ టూ తీసుకుంటున్నారు కాబట్టి ప్లస్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. లేదు ఇలా మేము ఫోర్ కలర్స్ ఒకటే సెట్లో తీసుకున్నాం అన్న వాళ్ళకి థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్ అయితే వస్తాయి అన్నమాట. డిజైన్స్ చూస్తున్నారు కదా, టెన్ డిజైన్స్ కాదండి, టెన్ కన్నా ఇంకా ఎక్కువే చూపించామన్నమాట. మీకు ఆల్మోస్ట్ చెప్పాం కదా ట్వంటీ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఆల్మోస్ట్ ఇంకా ట్వంటీ కన్నా కొంచెం పెచ్చే ఉండొచ్చు అనమాట డిజైన్స్ అన్ని కూడాను. ఇప్పుడే బేల్ రావటం అయితే జరిగింది. Cadbury saris, sari with blouse అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు ఇన్ని వేసాం కదా, వీటిలో ఒక్క శారీ తీద్దాం, మళ్ళీ కొంచెం మళ్ళీ చూసుకుంటారు వేరే డిజైన్లో కూడా. ఇది బ్లౌజా? ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు.
ఓకే అక్క, లైట్ వెయిట్ అండి అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్, మీకు ఫుల్ వాషబుల్ ఐటమ్ అనమాట. పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ రీసెల్లింగ్ కానీ లో కాస్ట్లో, అది కూడా మనకి బ్రాండెడ్ కంపెనీలో అయితే రావటం జరుగుతుంది. అండ్ ఇంకా డిజైన్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి థౌజండ్కి ఫోర్ శారీస్ అండి. ఏ డిజైన్కి ఆ డిజైన్ అనమాట. ఇలా డిజైన్కి వచ్చేసరికి మనకి ఫోర్ కలర్స్ పక్కాగా ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ మాత్రం మనకి ఫస్ట్ క్వాలిటీ అండి. క్యాడ్బరీ అనగానే చాలా మంది లైక్ చేస్తారు. అవును, అసలు light weight cloth, full washable item. మీకు వచ్చేసరికి చాలా స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడాను. మీకు అసలు ఎన్ని డేస్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది, షింక్ అవ్వదు, కలర్ పోదు, అలానే మనకి క్వాలిటీ కూడా హెవీగా ఉంటుందండి. ఏ డిజైన్ ఆ డిజైన్ అనమాట. మీకు డిజైన్స్ అనేది మార్పు ఉండదండి. చాలా డిజైన్స్ ఉంటాయి. మీకు ట్వంటీ డిజైన్స్ చెప్పాము, ట్వంటీ డిజైన్స్ ఉంటాయి. ఇంకా పైన ఉంటే ఇంకా పై డిజైన్స్ ఉంటాయి అనమాట. ప్రతి డిజైన్ కూడా ఫోర్ కలర్స్ అనేది పక్కా అనమాట. మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి, Sai textiles, shop number one nought seven, నూట ఏడు బ్లీప్ బ్లాక్ లో అయితే ఉంటుంది. అండ్ మొత్తం కూడా మనకి offer collection, daily wear collection అండి. చాలా రోజులైంది డైలీ వేర్ కలెక్షన్స్ లో ఇంత మంచి డిజైన్స్, ఇన్ని శారీస్ చూసి. ఎవరు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ గా కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేయండి. అండ్ రిటైల్ గా కూడా తీసుకుంటా అన్న వాళ్ళు ఒకసారి షాప్ కి విజిట్ చేయండి, లేదా ఒకసారి మీరు కాంటాక్ట్ అయితే మీకు డిఫరెంట్ ప్రైస్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. సెట్ కి ఫోర్ కలర్స్ అనేది పక్కాగా తీసుకోవాలి. ఇంకా డిజైన్స్ వేసే కొద్దీ వస్తూనే ఉన్నాయండి. కలర్ చార్ట్ చాలా బాగుంది. అండ్ మొత్తం కూడా మనకి స్ప్రే డిజైన్ టైప్ అయితే వచ్చిందనమాట. కలర్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి.
అండ్ కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త డిజైన్స్ చాలా బాగున్నాయి అన్నమాట. చాలా లైట్ వెయిట్ అండి ఫ్యాబ్రిక్ కూడా మీకు. అండ్ వీటిలో మరొక కలెక్షన్ ఇది. ఓకే, ఎల్లో కలరు అండ్ మనకి పల్లపల్లి కలర్కి బ్లూ కలర్ షేడు అండ్ గ్రేకి రెడ్ కలరు అండ్ మనకు వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రేకి పింక్ కలరు. సో డిజైన్స్ అన్ని చూసారు కదా, మరొక కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాం. నెక్స్ట్ మరొక ఐటెంలోకి అయితే వచ్చేసామండి. ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ పీస్ ఐటమ్ అనమాట. చూస్తున్నారు కదా, మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు మనకి వీటికి ప్రైజెస్ అవి అయితే ఒకసారి అయితే కనుక్కుందాము. ఇది మనకి క్వాలిటీ ఏమొస్తుంది అక్క? ఇది జార్జెట్ క్వాలిటీ వస్తుంది.
జార్జెట్.
అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి సేమ్ మనకి జార్జెట్లోనే హెవీ వర్క్ అయితే వస్తుంది అనమాట. మీకు ప్రతి శారీకి కూడా మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసేసారు. అండ్ శారీ మొత్తం కూడా మీకు వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా మనకి ఫాయిల్ డిజైన్ అయితే ఉంటుంది. అది కూడా మనకి హీట్ ఫాయిల్ అండి. మనకి శారీకి టజిల్స్ కూడా ఇచ్చేసేసారు. అండ్ క్యాట్లాగ్ పీస్ ఐటమ్ అనమాట ఇది వచ్చేసరికి. ఇప్పుడు మనకి దీని ప్రైజెస్ ఎలా తీసుకోవాలక్క? ఇప్పుడు మనకి క్యాట్లాగ్ డిజైన్స్ టూ టూ తీసుకోవాలా?
టూ టూ తీసుకోవచ్చు.
అంటే మనకి అప్పుడు టూ టూ శారీస్ ఎలా పడతాయి?
థౌజండ్.
థౌజండ్ రూపీస్కి మనకి టూ శారీస్. ఓకే, అంటే ఇప్పుడు మనకి క్యాట్లాగ్ ఐటమ్ కూడా మీకు ఆఫర్ అయితే ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఆల్మోస్ట్ మీకు క్యాట్లాగ్స్లో ఏంటంటే సెట్ తీసుకోవాలి, సెట్లో ఆఫ్ తీసుకోవాలి అంటారు కదా. ఇప్పుడు అలా కాదండి, మనకి ఆఫర్ వైజ్ చెప్పున మీకు సెట్ ఇప్పుడు టూ శారీస్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ పడుతుంది.
థౌజండ్.
ఇప్పుడు ఈ డిజైన్లో ఏంటంటే మనకి క్యాట్లాగ్ పీస్ అని చెప్పాం కదా, అన్ని కలర్స్ ఉంటాయండి. మీకు వచ్చేసరికి క్యాట్లాగ్ ఎన్ని పీసెస్ అయితే ఉంటాయో అన్ని పీసెస్ కంపల్సరీగా ఉంటాయి. బట్ మీకు నచ్చిన టూ కలర్స్ అనేది మీరు బై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి బాటిల్ గ్రీన్ ఉంది, అలానే మనకి maroon colour, royal blue shade and magenta colour and మనకు వచ్చేసరికి నెమలి పింఛం కలరు అండ్ పింక్ కలరు. ప్రతి దానికి కూడా మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది అక్క ఇది. అండ్ మనకి వచ్చేసరికి కట్ వర్క్ అయితే ఉండటం జరిగిందనమాట. ఇవి మనకి థౌజండ్కి టూ శారీస్. అండ్ వీటిలో మనకి డిజైన్స్ ఉన్నాయక్క ఇవే క్యాట్లాగ్లో?
ఆహా, ఇది సింగిల్ డిజైన్ మళ్ళీ.
ఇది సింగిల్ డిజైన్ వస్తుంది. ఓకే, మళ్ళీ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దాము. అంటే ఇప్పుడు చూపించే అన్ని కూడా మనకి థౌజండ్కి టూ శారీస్ చొప్పున మనకి క్యాట్లాగ్ ఐటమ్ అయితే చూపిస్తున్నామండి. వీటిలో ఇప్పుడు మీకు క్యాట్లాగ్స్ సింగిల్ ఇవ్వరా అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారు కదా. ఇప్పుడు టుడే సాయి టెక్స్టైల్స్లో ఆఫర్ వచ్చేసరికి మనకి క్యాట్లాగ్ పీసెస్ థౌజండ్కి టూ చూపించడం జరుగుతుంది అనమాట. ఈ కలెక్షన్ మొత్తం కూడా మీకు అదేనండి చూపిస్తున్నాము. అండ్ ప్రతి డిజైన్కి కలర్ చార్ట్ కూడా ఉంటుంది. అండ్ ఇది మరొక డిజైన్ అనమాట. వీటిలో మనకి పంచదార స్టోన్ శారీస్ మనకు వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. అండ్ శారీకి టజిల్స్ కూడా వచ్చేసారు. ఇప్పుడు మనకి దీనికి శారీ విత్ బ్లౌజ్ ఏంటంటే సెల్ఫ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ మనకి పళ్ళు అనేది రన్నింగ్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి శారీ కలరే ఉంటుంది. దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ అండి. అండ్ మనకు వచ్చేసరికి డైర్ డార్క్ మనకి violet colour shade, bottle green and brick colour అనమాట. ఇది వచ్చేసరికి ఇది మనకి నావీ బ్లూ కలరు అండ్ మనకు వచ్చేసరికి onion pink shade and Krishna blue. ఇది కూడా మనకి థౌజండ్కి టూ శారీస్ కదక్క. ఓకే, నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్దాము. ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ పీసెస్ అండి, మీరు గమనించుకోవచ్చు. అన్ని కూడా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది.
మనకి థౌజండ్ టూలోనే మరొక డిజైన్ అండి ఇది వచ్చేసరికి. ఇదిగోండి, మనకి ఇలా క్యాట్లాగ్ పీస్ అయితే వస్తుంది. మీరు శారీ విత్ బ్లౌజ్ అయితే గమనించుకోవచ్చు, శారీ అనేది కడితే ఎలా ఉంటుందో. అండ్ ఇది కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ వస్తుంది అనమాట. మీరు గమనించినట్లయితే శారీ పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుందండి. మీరు చక్కగా క్యాట్లాగ్ ఐటెంలో మాకు సింగిల్ పీస్ ఇస్తారా అని చాలా మంది కామెంట్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకి క్యాట్లాగ్ ఐటెంలో కూడా టూ శారీస్ అనేది మనకి ఆఫర్ ఇచ్చారనమాట. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. శారీకి ప్లస్ ఫిఫ్టీ అనేది అలా ఏమి ఉండదు. థౌజండ్కి టూ తీసుకోవచ్చు. ఎనీ శారీ వచ్చేసరికి మీకు అప్పుడు ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుంది అనమాట. ఇది కూడా మనకి పంచదార స్టోన్ శారీస్ అండి. చాలా అంటే చాలా హెవీ వర్క్ అయితే ఇచ్చేసారు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు లుక్ అయితే వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా మీకు కట్ వర్క్ అయితే ఇచ్చేసారండి. కలర్స్ గమనించుకోండి, అన్ని కూడా మనకి డార్క్ కలర్సే అనమాట. అండ్ వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ ఒక్క శారీ అనేది ఓపెన్ చేద్దాము, ఎందుకంటే క్యాటలాగ్ ఐటమ్ కదా. మీకు శారీ అనేది బ్లౌజు అలానే మనకి పళ్ళు అనేది ఏ విధంగా ఇచ్చారో మీరు పర్ఫెక్ట్గా చూసుకోవచ్చు. అండ్ క్యాటలాగ్ పీస్ ఒక్కసారి మీరు గమనించేసేయండి, ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ మనకి మెజెండా కలర్ ఓపెన్ పిక్ చేస్తున్నాము. టూ సైడ్స్ బార్డర్ వస్తుందండి సమానంగా. అండ్ శారీ మొత్తం కూడా మీకు అక్కడక్కడ ఇలా మనకి లీఫీ బంచ్ అయితే వస్తుందన్నమాట. అండ్ కిందంతా కూడా మనకి కట్ వర్క్ స్టైల్ అయితే ఉంటుంది. అక్క బ్లౌజ్ ఇది అక్క మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకి పంచదార స్టోన్ వర్క్ బ్లౌజే వస్తుంది. ఇప్పుడు చూపించాం కదా క్యాటలాగ్ లో బ్లౌజ్ సేమ్ అలానే థౌజండ్కి టూ మనకి థౌజండ్కి టూలోనే పంచదార శారీస్లో మరొక డిజైన్ చూస్తున్నారు కదా. Catalogue piece and colour chart కూడా అయితే చూసేద్దాము. చాలా బాగుంటుందండి. మీకు హెవీ జార్జెట్ అయితే వస్తుంది. వాషబుల్ ఐటమ్, మీకు వాష్ చేసినా కూడా స్టోన్ ఊడిపోవడం అలా ఏమి ఉండదు అనమాట. వాషబుల్ ఐటమే వస్తుంది. అండ్ కొంచెం సింపుల్ డిజైన్ అనమాట మనకి ఇది వచ్చేసరికి. ఇది కూడా మనకి కట్ వర్క్ స్టైలే, సేమ్ కలర్ చార్ట్ అండి. మన కింద పంచదార స్టోన్ చూసాం కదా, అదే కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ డార్క్ కలర్స్ ఇవ్వటం అయితే జరిగిందంట. థౌజండ్ రూపీస్కి టూ పీసెస్ అనమాట. మరొక డిజైన్లోకి అయితే వెళ్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా మనకి బ్లౌజ్ విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. అండ్ శారీ ఒక్కసారి చూసేయండి, మొత్తం కూడా మనకి హెవీ బ్రష్ ప్రింట్ వర్క్ అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా షుబూరి ప్యాటర్న్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసరికి సెల్ఫ్ కాంబినేషన్ అనమాట. ఏ శారీకి ఆ కలరే వస్తుందండి బ్లౌజ్ వచ్చేటప్పటికి. అండ్ ఇది కూడా మనకి జార్జెటే వస్తుంది. అండ్ ఫుల్ వాషబుల్ ఐటమ్. అలానే మనకు వచ్చేసరికి బ్లౌజ్ కూడా హెవీ రిచ్ లుక్ అయితే వస్తుందండి. మనకి మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ చేస్తే ఎలా ఉంటుందో అదే విధంగా బ్లౌజ్ అయితే ఇచ్చేసేసారు. క్యాట్లాగ్ ఐటమే ఉంటుందన్నమాట. సిక్స్ కలర్ చార్ట్ అండి. సిక్స్ కలర్స్ కూడా మనకి పేస్ట్రీ కలర్స్. ప్రతి ఒక్క కలర్ కూడా గమనించండి. థౌజండ్ కి టూ శారీస్ అండి. ఇవి కూడా మనకి పెళ్లిళ్ళ సీజన్ ఆఫర్ కి అయితే ఈ ఆఫర్ ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. Sai textiles shop number one nought seven. And colour chart చూసుకోండి. అలానే మనకి లక్స్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్, అలానే మనకి కనకాంబరం షేడ్, లెమన్ ఎల్లో కలర్, అలానే మనకి ఫ్యాంటా ఆరెంజ్. ఇది వచ్చేసరికి మనకి లైట్ కాజు కలర్ షేడ్ అయితే ఇచ్చేసారు. థౌజండ్ కి టూ శారీస్. అండ్ నెక్స్ట్ మరొక క్యాట్లాగ్ కూడా వాచ్ చేసేద్దాము. అన్ని కూడా మనకి క్యాట్లాగ్ పీసెస్ ఏనండి.
వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే మీకు వివరం అనేది తెలుస్తుంది. అండ్ ప్రైస్ కూడా స్క్రోల్ చేస్తూ ఉంటాము. నెక్స్ట్ ఐటెంలోకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసరికి మనకి డబల్ జార్జెట్ అండి. ఐటమ్ అయితే గమనిస్తున్నారు కదా. ఇదే ఇదేంటంటే మనకి సిల్వర్ జెరీ వర్క్ అయితే వచ్చేసింది. ఒక్కసారి శారీ లుక్ వేద్దాము. మనకి బార్డర్ కానీ శారీ మీద మొత్తం వర్క్ కూడా మొత్తం మనకి సిల్వర్ జెరీ అయితే ఇచ్చేసేసారండి. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఇదే బంచ్ సిల్వర్ జెరీ బంచ్ అక్కడక్కడైతే రావటం జరుగుతుంది. అండ్ శారీ మొత్తం కూడా ఉంటుందండి. దీనిలో కలర్స్ కూడా మనకి డార్క్ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ ఒక్కసారి శారీ విత్ బ్లౌజ్ అయితే చూద్దాం. ఎన్ని కలర్స్ ఉన్నాయి వీటిల్లో?
Eight colour.
Eight colour chart అయితే ఇచ్చేసేసారు. ఎయిట్ కలర్స్ కూడా చూడండి. మనకి రాయల్ బ్లూ, అలానే మనకి రామా గ్రీన్ షేడ్ అండ్ మనకి మెజంతా కలరు అండ్ కల్నేత షేడ్ లో డిఫరెంట్ గా అయితే ఇచ్చారనమాట. అండ్ ప్యారెట్ గ్రీను, ఇది వచ్చేటప్పటికి మనకి పింక్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్, బాటిల్ గ్రీన్. ఒక్కసారి ఓపెన్ చేద్దాము మనకి. అండ్ శారీ మొత్తం కూడా ఇలానే మనకి సిల్వర్ జరీ అయితే వస్తుంది. ఇదంతా మనకి ప్రింట్ కాదండి, మీరు గమనించినట్లయితే మొత్తం కూడా జరీ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది మొత్తం మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కాంబినేషనేనా? బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ సెల్ఫే వస్తుంది. ఇప్పుడు మీకు టజిల్స్ ఉన్నాయి కాబట్టి ఇది పళ్ళు అని తెలుస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు సెల్ఫ్ అయితే ఉంటుంది. అండ్ బార్డర్ అయితే ఇదనమాట. ఇవి కూడా మనకి థౌజండ్కి టూ శారీస్. ఏ కలర్ అయినా తీసుకోవచ్చండి. చక్కగా టూ శారీస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. అదే ఆఫర్ అనేది మీకు ఇప్పుడు చూపించిన ప్రతి శారీ కూడా వర్తిస్తుంది. అండ్ థౌజండ్కి two saris. And colour chart అయితే లాంగ్ లుకింగ్గా ఒకసారి అయితే గమనించేసేయండి. నెక్స్ట్ మరొక ఐటమ్ అయితే వాచ్ చేద్దాం. సో నెక్స్ట్ మన సాయి టెక్స్టైల్స్ నుంచి అద్భుతమైన కలెక్షన్ అండి. చూస్తున్నారు కదా, హెవీ మిర్రర్ వర్క్ శారీ, అలానే మనకి పంచదార స్టోన్ శారీ అనమాట. ఇప్పుడు మీరు మార్కెట్లో ఎక్కడైనా గమనించుకోవచ్చు, మనకి పంచదార అలానే మనకి మిర్రర్ వర్క్ స్టోరీ స్టోన్ కలిపి వచ్చేసరికి ఆల్మోస్ట్ మీకు త్రిబుల్ నైన్ దాకైతే ఉంటుందండి. మీకు ఇది కూడా మనకి క్యాటలాగ్ ఐటమే వస్తుంది. ప్రతి కలర్ కూడాను మీకు ఈ విధంగా అయితే చూపిస్తున్నాం అనమాట. ఇప్పుడు మనకి దీనికి స్టన్నింగ్ ప్రైస్ అయితే ఉందన్నమాట. దీని స్టన్నింగ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఎంత పడుతుంది అక్క? సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా మనకి పంచదార స్టోను అలానే మనకి రియల్ మిర్రర్ వర్క్ వచ్చి మిక్స్ అయ్యి వచ్చేసేసి మనకి షుబూరి ప్యాటర్న్ వచ్చి త్రిబుల్ నైన్ అయితే అమ్ముతున్నారండి బయట శారీస్ అన్ని కూడాను. బట్ మనకి సాయి టెక్స్టైల్స్ లో మనకి స్టన్నింగ్ ప్రైస్ అలానే మనకి స్పెషల్ ప్రైస్ అనమాట. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీరు కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ మీకు వచ్చేసరికి కలర్ చార్ట్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి సూపర్ డిజైన్, మొత్తం కూడా మనకి షుబూరి డిజైన్ అయితే వేసేసేసారు. అండ్ నెక్స్ట్ ఎల్లో కలర్ అయితే ఇచ్చారు. అలానే మనకు వచ్చేసరికి పింక్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ మరొక కలర్ వచ్చేసరికి మనకి బ్లూయిష్ కలర్ అనమాట. ఎంత బాగుందో చూడండి శారీ వచ్చేసరికి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి same heavy double georgette quality అయితే వస్తుంది. అండ్ మీకు ప్యూర్ హెవీ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. మొత్తం కూడా స్టోన్ వర్క్ వస్తుందండి. మీకు గ్యాప్ లేకుండా షుబురి ప్యాటర్న్ అయితే చేసేసారు. అండ్ మనకి పళ్ళు అలానే మనకి బ్లౌజ్ కూడా రిచ్ లుక్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సపరేట్ గా ఇవ్వటం అయితే జరిగిందండి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో కలెక్షన్ మొత్తం కూడా వాచ్ చేశారు కదండి. వీడియో అని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. గుంటూరు సాయి టెక్స్టైల్స్ మనకి shop number one nought seven అనమాట. అన్ని కూడా ఆఫర్ కలెక్షన్ అయితే ఇవ్వటం జరిగింది. వెరీ షార్ట్ పీరియడ్తో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.